ఈ చెట్టు అండి ఉస్తికాయల చెట్టు అండి. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి ఇందులో. ముందు మన నాన్న వాళ్ళు, అమ్మమ్మలు అందరూ ఇది బాగా తిని మంచి ఆరోగ్యాన్ని తెచ్చుకునేవాళ్ళండి. మనం కూడా ఇప్పుడు మనకు కూడా దొరుకుతుంది కదా, మనం కూడా చేసి వండుకొని తిందామండి ఇలాంటివన్నీ. హలో ఫ్రెండ్స్, Mani's worldకి స్వాగతం. ఫ్రెండ్స్, అప్పుడే ఉస్తికాయలు చూపించాను కదండి. ఆ ఉస్తికాయలతోటి ఈరోజు ఒక ఉస్తికాయల పులుసు అండి. చేపల పులుసు కన్నా రుచికరంగా ఉంటుంది ఇది, హెల్తీ. అందరూ తప్పకుండా చేసి ట్రై చేసి తినండి. ఉస్తికాయల పులుసుకు కావాల్సిన పదార్థాలన్నీ ఉస్తికాయలు, ఉల్లిపాయలు, టమాటో, చిన్న ఉల్లిపాయలు, పసుపు పొడి, మిరప్పొడి, చింతపండు గుజ్జు, ఉప్పు, ఆయిల్, ఇంతేనండి. సింపుల్ అండి ఇది చేసేది కూడా. ముందుగా ఒక మట్టి సట్టి పెట్టుకున్నానండి ఈరోజు. ఇలాంటి పులుసులు చేస్తే బాగా టేస్టీగా వస్తుంది సట్టిలో. స్టవ్ వెలిగించుకొని సట్టి పెట్టుకొని బాగా వేడెక్కాలండి. సట్టి లేటు కదా వేడెక్కేది. అయితే కొంచెం ఇది కడగడం కొంచెము లేటు ప్రాసెస్ అండి. ఆ ఉస్తికాయల్ని కడిగి పెట్టుకునేసినామంటే ఈజీ అండి చేసేది. సట్టి వేడెక్కిన తర్వాత అండి, మట్టి సట్టి అండి అది, కొంచెం ఆయిల్, శనగ నూనె అండి, ఆయిల్ పోసుకోవాలి. కొద్దిగా ఎక్కువే ఆయిల్ వేసుకోవాలండి కూరకి. ఆయిల్ వేసుకున్నాక బాగా కాగిన ఇదేందండి ఇదే, జీలకర్ర, 2 మెంతులు, ఆవాలు వేసి పోపు అండి. ఆయిల్లో వేసి బాగా అది చిటపట్లాడాక ఉల్లిపాయలు వేసేసేదండి. కరివేపాకు వేస్తున్నాం, పచ్చి కరివేపాకు వేయాలి. కరివేపాకు వేసినాక ఉల్లిపాయలు అండి, ఒక 2 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసి వేసేవాళ్ళు సన్నగా తరుక్కొని. ఉల్లిపాయలు బాగా వేగాలండి. ఉల్లిపాయలు వేగుతూ ఉండే లోపల మనము ఒక చిన్న పని చేసుకుందామండి. తెల్లగడ్డలు దంచుకోలేదు, తెల్లగడ్డలు ఒకటి సగంగా దంచుకోవాలండి. చిన్న ఉల్లిపాయలు పేస్ట్గా చేయకూడదు, కొంచెము చిన్న ఉల్లిపాయలు అండి దంచుకొని అందులో వేసేవాళ్ళండి. ఉల్లిపాయల్లోనే వేసేవాళ్ళు. ఉల్లిపాయలు వేసి ఇవి రెండు బాగా సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలండి. అవి బాగా ఫ్రై చేసుకుని ఉప్పు పసుపు వేసి బాగా ఫ్రై చేసుకునేవాళ్ళు ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు. అది ఫ్రై అయ్యే లోపల ఆ ఉస్తికాయలు ఉంది చూడండి, అది కొంచెం కష్టం అండి కడిగేది. కష్టం అంటే కష్టమేం లేదు, దంచేసి బాగా ఒక 5-6 సార్లు బాగా కడిగితే దాంట్లో ఉండే విత్తనాలన్నీ వచ్చేస్తుందండి. ఆ విత్తనాలతో కూడా తినరు, విత్తనాలు తీసేసి తినాలి.
మా చిన్నప్పుడు మా నాన్న రోజు నైట్లో అయితే సైడ్ డిష్ ఏం లేకుంటే ఇది ఈ ఉస్తికాయలండి పప్పులో వేసుకోవచ్చు. మళ్ళీ దీన్ని మజ్జిగలో ఊరబెట్టేసి బాగా ఎండలో ఎండబెట్టేస్తే ఒరుగుల్లాగా ఎండిపోతాయండి. ఆ ఒరుగుల్ని లైట్గా ఒక అర స్పూన్ నూనె పోసి వేయించుకొని తింటే అన్నిటికీ సైడ్ డిష్ లాగా యూజ్ అవుతుందండి ఇది. ముందు మా చిన్నప్పుడు మా నాన్న రోజు ఏం చేయమనేవాళ్ళు నైట్లో ఏం ఉండకపోతే సైడ్ డిష్కి, అన్నానికేనండి సైడ్ డిష్, మీరు వేరే దానికి అనుకోబోతారు. రోట్లో కొద్ది కొద్దిగా వేసండి దంచేసి ఒక గిన్నెలో వేసుకునేవాళ్ళండి. వెంటనే నీళ్ళలోకి అయితే బ్లాక్ కలర్ అయిపోతుంది అది. దాంట్లో ఉండే విత్తనాలంతా బాగా చేతుల్లో బాగా నలిపేసి కడిగేస్తే వెళ్ళిపోతుందండి. అట్లా దంచుకునేసి ఒక గిన్నెలో నీళ్ళల్లో వేసుకునేవాళ్ళు. అన్నీ దంచి దాంట్లో వేసుకునేసి ఒక 5-6 సార్లు కడిగి కడిగి ఫిల్టర్లో వడగట్టేసి ఆ గింజల్ని చూపిస్తాను చూడండి మీకు. అలా కడుక్కోవాలండి. కూర ఏమో చేసేది ఈజీనండి, ఇది క్లీనింగ్ ప్రాసెస్ కొంచెము లేట్ అవుతుంది అంతే. అందుకే ఆ కూర ఉల్లిపాయలు ఉడికేటప్పుడు మనం ఇది చేసుకునేవచ్చు. చాలా టేస్టీగా వచ్చిందండి కూర, చాలా అద్భుతంగా ఉన్నింది. అందరూ తప్పక ట్రై చేసి హెల్తీగా ఉండే డిషెస్ తినండి, హెల్తీగా ఉండండి. చూడండి ఎన్ని విత్తనాలు వచ్చినాయో చూడండి. ఇందులో సన్నటి విత్తనాలు అండి చాలా ఉన్నాయండి దీని లోపల. అవన్నీ తీసేయాలి. ఒకటి రెండు ఉన్నా కూడా ఏం కాదు, మొత్తం తీసేస్తే బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మొన్న వీడియోలో కూడా ఎవరో చెప్పారండి ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంట. ఇప్పుడు సైంటిస్టులు కూడా కనుక్కున్నారంట దీంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయనేసి. ఉస్తికాయలు చాలా మంచిది ఆరోగ్యానికి అనేసి చెప్తా ఉన్నారు ఇప్పుడు అందరూ. చూడండి ఎన్ని విత్తనాలు వచ్చినాయో. అట్లా 3-4 టైమ్స్ వచ్చినాయండి అన్ని విత్తనాలు అవి. బాగా 4-5 సార్లు కడుక్కోవాలండి, బాగా నీళ్ళు పోసి పోసి కడిగి. ఇప్పుడు అన్ని చోట్ల దొరుకుతూ ఉందండి ఈ ఉస్తికాయలు. ముందైతే దొరికేది కాదు, ఇప్పుడు సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుంది అనుకుంటా. చెట్లు దీనికి ఏమి ఎరువు ఏం వేసేలేదండి, ఊరికేనే పెరిగిపోతాయి ఈ చెట్లు. అందువల్ల చాలా టేస్టీగాను ఉంటుంది, హెల్త్కు మంచిదండి ఇది. 3-4 టైమ్స్ బాగా కడుక్కోవాలండి, దాంట్లో వస్తానే ఉంటుంది విత్తనాలు. మనం బాగా నలిపేసి బాగా కడగాలండి అది. మీకు చూపించాలని ఎన్ని విత్తనాలు వచ్చినాయి చూపిద్దామనేసి నేను ఫిల్టర్ చేసి చూపిస్తున్నా. చూడండి, మళ్ళీ కడిగి మళ్ళీ ఫిల్టర్ చేసి మళ్ళీ అన్ని విత్తనాలు వచ్చినాయి. 4-5 టైమ్స్ బాగా కడిగి విత్తనాలన్నీ తీసేవాళ్ళండి.
మళ్ళీ కూడా ఒక 2 టైమ్స్ కడిగి కింద పోసేసాను నీళ్ళు. పోసేసి ఆ కప్పులో పక్కన పెట్టుకునేసినానండి. పులుసు చేసేది ఈజీనే అండి, ఇది కడగడమే అండి ప్రాసెస్. ఇందులో చూడండి వస్తానే ఉంటుంది. అవన్నీ కూరలో వస్తే బాగుండవు కదా పులుసులో, అందుకు. మంత్లీ వన్స్ అన్న ట్రై చేయండి, ఒకసారి తిన్నామంటే హెల్త్కి మంచిదండి ఇది. రెగ్యులర్ వెజిటేబుల్స్ తిని తిని బోర్ అయిపోతుంది కదా, అలాంటప్పుడు ఇవి తింటే స్పెషల్గా ఉంటుంది కొద్దిగా. టమాటాలు వేసాను, మళ్ళీ ఉస్తికాయలు బాగా కడిగి శుభ్రం చేసి పెట్టుకుని వేసాను. ఇప్పుడు బాగా ఫ్రై చేయాలండి, ఒక 10 మినిట్స్ దాకా సిమ్లో పెట్టి ఫ్రై చేస్తూనే ఉండాలి. సట్లో చేస్తే అండి టేస్టు డబుల్ అవుతుందండి. ఏ వంట అయినా మీరు చేసి చూడండి. సట్లో చేసిన వంట రసం అయితే ఇంకా అద్భుతంగా ఉంటుందండి సట్లో చేస్తే. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది మళ్ళీ లేకుంటే పచ్చి వాసన వస్తుంది కదా, ఆ వాసన ఇదంతా పోయేంత వరకు అసలు ఆ ఫ్రైలోనే ఉడికిపోతుంది ఆ కాయలన్నీ. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మిరప్పొడి వేయాలండి. మిరప్పొడి వేయలేదు ఇంతవరకు మనము. ఇప్పుడు కారం వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకుంటే సరిపోతుందండి దీనికి, ఎక్కువ కారం వేసుకోకుండా. ఇదిగోండి ఒక స్పూన్ అండి, అది ఒక స్పూన్ కారం వేసాను. హాఫ్ స్పూన్ ధనియాల పొడి అండి వేసి బాగా కలబెట్టుకోవాలి. కలిపేసి ఇప్పుడు చింతపండు గుజ్జు పోసేవాళ్ళండి ఒక కప్పు. మరీ చిక్కగా లేకుండా కొద్దిగా నీళ్ళుగానే పోసుకున్నాను నేను. చింతపండు గుజ్జు, మిరప్పొడి అవన్నీ బాగా ఉడకాలండి. కొంచెం కొత్తిమీర వేసుకున్నాను, కొత్తిమీర వేసాను కొద్దిగా. కొత్తిమీర వేసి కాసేపు మూత పెట్టేస్తే ఉడికిపోతుందండి అన్నీ. ఆ కొత్తిమీర స్మెల్ కూడా అందులోనే ఉండిపోతుంది. చూసారా, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దించే ముందండి ఒక మంచి నూనె, నువ్వుల నూనె ఒక 2 స్పూన్లు పోసినామంటే ఆ టేస్టే చేంజ్ అయిపోతుంది. సూపర్ టేస్ట్ వస్తుంది నువ్వుల నూనె అండి. ఒక 2 స్పూన్స్ పోయాలి లాస్ట్లో దించే ముందు. అంతేనండి, అయిపోయిందండి ఉస్తికాయల పులుసు, హెల్దీ. ఈ రోజుకైతే వీడియో, రేపు మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం.